ఈ కాలంలో కొంతమంది యవ్వన పిల్లలు ఎలా తయారయ్యారో ఓ మాట బైబిల్లో మీకు గుర్తుకు తెస్తా చూడండి. ఆ తల్లి కొంతమంది పిల్లల్ని కంది, అది సరిపోక పాప ఆ పిచ్చి తల్లి కొంతమంది పిల్లల్ని పెంచుకుంది కూడా అంట. కన్నా పిల్లలు ఉన్నారు, పెంచుకున్న పిల్లలు ఉన్నారు. కన్నా పిల్లల పరిస్థితి ఏంటో తెలుసా? ఆమెకు దారి చూపగలవాడు ఒక్కడునూ లేకపోయెను. కన్నా పిల్లలు ఒక్కళ్ళకు కూడా మమకారం లేదు. యవన బిడ్డలారా ఒకసారి చూడండి, నడి వయసుకు వచ్చిన బిడ్డలారా ఒకసారి చూడండి. వృద్ధాప్యంలో అమ్మ ఉందిగా, ఆ అమ్మకు మొత్తం అన్నం వండి పెడుతున్నావా? ఆ అమ్మ బట్టలు ఉతుకుతున్నావా? ఆ అమ్మ ఎప్పుడైనా బాగలేదమ్మా అంటే అమ్మ దగ్గర కూర్చొని కాళ్ళు ఒత్తుతా, అమ్మా నా చిన్నతనంలో నాకు ఇట్లా సేవ చేసావుగా, నీ రుణం తీర్చుకుంటానమ్మా. నా చిన్నతనంలో నాకు ఇట్లా పరిచర్య చేసావు కదా నాన్న, నీ రుణం తీర్చుకుంటా నాన్న అని ఎప్పుడైనా తల్లిదండ్రుల పట్ల అలాంటి ప్రేమను కనపరిచే వ్యక్తులుగా మీరున్నారా లేదా ఆలోచించండి. ఈ తల్లి పరిస్థితి ఏంటంటే, ఆమె కనిన వారిలందరిలో ఆమెకు దో దారి చూపువాడు ఒకడునూ లేడట. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమెను చెయ్యి పట్టుకునేవాడు ఒకడునూ లేకపోయాను. కన్నా పిల్లలంతే తగలబడ్డారు, పెంచిన పిల్లలు అలాగే ఉన్నారు. ఈరోజు అదే తల్లికి జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి కూడా నీకు చేతులు రావట్లేదంటే, అమ్మా ఎట్లున్నావే, ఇడ్లీ తెచ్చి పెట్టమంటావా, ఏదైనా టిఫిన్ చేసి పెట్టమంటావా, ఒక ముద్ద వంట ఏమన్నా చేసి పెట్టమంటావా, తల్లిని అడగటానికి నీకు నోరు రాకపోగా ముసల్దానా, హే ముసలోడా, ముసల్దానా అనే పిల్లల మీద నువ్వు చిరాకు, కన్న తల్లిదండ్రుల మీద చిరాకు పడుతున్నావంటే తమ్ముడా, ఇదేనా దేవుడు నీకు నేర్పిన సంస్కారం? ఆ వృద్ధాప్యానికి వచ్చిన అత్తామామల్ని కసురుకుంటున్నావంటే అమ్మా దేవుని దగ్గర నువ్వు నేర్చుకున్న సంస్కారం ఇదేనా? చిన్నప్పుడు నీకు జ్వరం వస్తే, విన్నారా, చిన్నప్పుడు నీకు జ్వరం వస్తే అమ్మ నీ మంచం పక్కనే కూర్చొని జాగారాలు చేసేది, రాత్రంతా కూర్చునేది. ఈ బిడ్డకు జ్వరం వచ్చింది, ఏమైపోద్దో వీడికి, ఇది జ్వరమా ఇంకేమైనా, అయ్యో బిడ్డకి ఏమైపోద్దో, బిడ్డకి ఏమైపోద్దో. ఆ జ్వరం తగ్గేదాకా ఆ తల్లి ఏడ్చిన ఏడ్పు, నీ కొరకు చేసిన జాగారాలు వర్ణనాతీతం. కొంచెం వయసు పెరిగేసరికి ఆ తల్లులకు ఎంత మాయ మానని గాయాలు ఈరోజు యవ్వన పిల్లలు కలుగు చేస్తున్నారో. చాలామంది తల్లిదండ్రులు ఏడుస్తూ చెప్పే మాట, అన్నయ్య వాళ్ళు పుట్టక మునుపు మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే అంత హ్యాపీగా ఉన్నాం అన్నయ్య, ఇలాంటి కొడుకు నా కడుపున పుట్టకుండా ఉంటే బాగుండేది, ఇలాంటి కూతురు నా కడుపున పుట్టకుండా ఉంటే బాగుండేదని చిన్నప్పుడు ఏ పిల్లలను చూసి మురిసిపోయామో అదే పిల్లలు ఈరోజు మా ఏడుపు కారణమని ఎంతమంది తల్లిదండ్రులు ఏడుస్తూ చెప్తున్నారు ఈ మాట. నా ప్రార్థన మీరు అలా కాకుందురుగాక.